పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ పురపాలక సంఘంలో ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. పురపాలక కార్యాలయంలో ఆర్డీఓ హనుమాన్ నాయక్ ఆధ్వర్యంలో నిర్వహించిన అవిశ్వాస తీర్మానంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇద్దరు, బీఆర్ఎస్ కు చెందిన ఏడుగురు కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా చేతులెత్తి తీర్మానానికి మద్దతు తెలిపారు. Chairperson Putta Shailaja, vice chairman Arepalli కుమార్లపై అవిశ్వాసం నెగ్గిందని అధికారికంగా ప్రకటించారు ఆర్డీఓ. మొత్తం పదమూడు మంది కౌన్సిలర్లు గాను తొమ్మిది మంది అవిశ్వాసానికి చేతులెత్తి ఆమోదం తెలిపారని పేర్కొన్నారు.
మంథని మున్సిపాలిటీకి సంబంధించి చైర్మన్ శ్రీమతి పుట్టా శైలజ మరియు వైస్ చైర్మన్ ఆరేపల్లి కుమార్ గారిపై అవిశ్వాస తీర్మానాన్ని మున్సిపాలిటీకి సంబంధించిన తొమ్మిది మంది కౌన్సిలర్లు మరి ఒకటో తారీఖు నాడు మరి కలెక్టర్ గారికి ఫామ్ వన్ నోటీస్ ద్వారా మరి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. మరి దానికి అనుగుణంగా జిల్లా కలెక్టర్ గారు ఫామ్ టూ నోటీస్ ద్వారా పదహారో తారీఖు నాడు ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి సమావేశాన్ని నిర్వహించడానికి ఆర్డీఓ మంథని గారిని నియామకం చేయడం జరిగింది. దానిలో భాగంగా మరి ఈరోజు పదహారో తారీఖు నాడు ప్రత్యేక మున్సిపాలిటీ మంథని సమావేశాన్ని ఏర్పాటు చేయడం పదకొండు గంటలకు ఏర్పాటు చేయడం జరిగింది. పదకొండు గంటలకు మరి చైర్పర్సన్ శ్రీమతి పుట్టా శైలజపై అవిశ్వాస తీర్మానానికి మరి ప్రతిపాదించడం జరిగింది. ఈ సందర్భంగా సమావే ఇట్టి సమావేశానికి మొత్తం పదమూడు మంది కౌన్సిలర్లలో తొమ్మిది మంది కౌన్సిలర్లు హాజరయ్యారు. తొమ్మిది మంది కౌన్సిలర్లకు మరి ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని వారికి తెలియజేసి వారికి మరి పుట్ట శైలజ చైర్పర్సన్ గారిపై పెట్టిన అవిశ్వాస తీర్మానానికి చేతులెత్తి మద్దతు తెలిపే ప్రతిపాద ప్రతిపాదన మరి మద్దతు తెలుపవలసిందిగా కోరడం జరిగింది. అందులో భాగంగా మరి తొమ్మిది మంది సభ్యులలో తొమ్మిది మంది సభ్యులు కూడా అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా చేతులెత్తి తమ ఆమోదాన్ని తెలియజేయడం జరిగింది. ఎవరు కూడా మరి వ్యతిరేకించలేదు, అదేవిధంగా తటస్థంగా కూడా ఎవరు లేరు. కాబట్టి ఈ సమా సమావేశంలో ప్రవేశపెట్టిన మరి చైర్పర్సన్ శ్రీమతి పుట్టా శైలజపై పెట్టిన తీర్మానాన్ని ఆమోది.